నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు స్నేహితుల నుండి వివిధ రూపాల్లో ఒత్తిడిని ఎదుర్కొంటూ ఉంటారు. ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. మంచి ప్రోత్సాహాలు లభిస్తుంటాయి. శ్రమతో కూడుకున్నటువంటి కార్యక్రమాలు పూర్తవుతాయి. వృత్తి వ్యాపారాల్లో అనుకూలతలు పెరుగుతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ భావన్నారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఏకశ్లోకి భాగవత శ్లోకమును పారాయణం చేయండి. వృషభ రాశి వాళ్లకు ఆర్థికపరమైనటువంటి లాభాలు సంతోషాన్ని ఇస్తుంటాయి. ఇష్టమైనటువంటి వస్తువులను కూడా కొనుగోలు చేసుకుంటారు. ప్రముఖులతోటి పరిచయాలు ఏర్పడతాయి. సంఘంలో గౌరవాలుంటుంటాయి. ఆస్తి వ్యవహారిక విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ పాండురంగ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి నామ సంకీర్తన చేసుకోవటం మంచిది. మిథున రాశి వారు నూతనమైనటువంటి పనులు చేపడుతుంటారు. ఆర్థికపరమైనటువంటి అభివృద్ధి ఉంటుంది. కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు కుటుంబ పరంగా. ఇక ఉద్యోగ విషయాల్లో బాధ్యతలన్నీ కూడా సమర్థవంతంగా నిర్వహిస్తారు. వ్యాపార ఉద్యోగపరమైనటువంటి కార్యక్రమాలు సంతోషంగా ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీకృష్ణ పరమాత్ముడు. మీరు చేయవలసిన పూజ అచ్యుతాష్టకమును పారాయణం చేయటం మంచిది. కర్కాటక రాశి వారు ఈరోజు పనులన్నీ కూడా సాఫీగా పూర్తి చేసుకోగలుగుతారు. ఆర్థిక విషయాలు కొన్ని నిరుత్సాహపరుస్తుంటాయి. అయినప్పటికీ కూడా భయపడనవసరం లేదు. శ్రమాధిక్యతతో కూడుకున్నటువంటి పనులు సత్ఫలితాలను ఇస్తాయి. అలాగే దూర ప్రయాణాలు చేయగలుగుతారు. వృత్తి వ్యాపారాలు పూర్తి చేసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మాధవానంద స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఆంజనేయ స్వామి వారికి నమస్కారం చేసుకోవటం, చాలీసాను పారాయణం చేసుకోవటం మంచిది. సింహరాశి వార్లకు ఈరోజు చేపట్టిన పనులు వివిధ రూపాల్లో వాయిదా పడుతూ ఉంటాయి. అలా జరగకుండా జాగ్రత్త పడండి. ఆర్థిక స్థితిగతులను మెరుగుపరుచుకుంటారు. ఆకస్మిక ప్రయాణాలు చేసేందుకు కొన్ని రకాల ప్రణాళికను సిద్ధం చేసుకుంటుంటారు. ఉద్యోగ కార్యక్రమాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ రంగనాథ స్వామివారు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయండి.
కన్యారాశి వార్లకు ఈరోజు స్నేహితులను కలుసుకుంటారు. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. పరిచయాలన్నీ కూడా విస్తృతమవుతుంటాయి. పోటీ పరీక్షల్లో జాగ్రత్తగా ఉండండి. ధనము వస్తులాభాలు కలిసి వస్తాయి. వ్యాపార ఉద్యోగ విషయాల్లో అనుకూలతలు పెరుగుతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తులసీ దళములతో పూజించటం మంచిది. తులారాశి వార్లకు నూతన విషయాలు తెలుస్తుంటాయి. మీకున్నటువంటి తెలివితేటలను ఉపయోగించి ఉద్యోగ అవకాశాలను సంపాదించుకోగలుగుతారు. ఆర్థిక అభివృద్ధి ఉంటుంది. పరిచయాల వలన సంతోషాలు పెరుగుతుంటాయి. వ్యాపార కార్యక్రమాలు చక్కగా పూర్తి అవుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీ నృసింహస్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తులసీ దళములతో పూజించండి. వృశ్చిక రాశి వార్లకు ఈరోజు వ్యవహారిక విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఆర్థిక పరిస్థితులు కొన్ని నిరుత్సాహపరుస్తుంటాయి. ఇంట బయట ఒత్తిళ్లుంటాయి. ఆలయాలు ఆశ్రమాలు సందర్శిస్తుంటారు. ప్రయాణాల వలన పనులు పూర్తి అవుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. ధనుసు రాశి వార్లకు పనులు వివిధ రూపాల్లో ఆలస్యమవుతుంటాయి. ఆర్థిక పరిస్థితులు నిరాశను కలిగించకుండా జాగ్రత్త పడండి. శ్రమాధిక్యత ఉంటుంది. వ్యాపార కార్యక్రమాల్లో మిశ్రమ ఫలితాలుంటుంటాయి. విద్యా సంబంధమైనటువంటి విషయాలు ఆలస్యమవుతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వరాహ నారసింహస్వామివారు. మీరు చేయవలసిన పూజ నృసింహ కవచమును పారాయణం చేయటం, స్వామివారికి చందనమును సమర్పణ చేయటం మంచిది. మకర రాశి వాళ్లకు ఉద్యోగ అవకాశాలు కలిసి వస్తాయి. నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. చిన్ననాటి స్నేహితులతో విందు వినోదాల్లో పాల్గొనే అవకాశాలు ఉంటాయి. అలాగే వేరువేరు రూపాలలో ఉద్యోగపరమైనటువంటి కార్యక్రమాల కోసం ప్రయాణాలను ఏర్పాటు చేసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లక్ష్మీనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి హృదయ స్తోత్రమును పారాయణం చేయండి. కుంభరాశి వార్లకు ఈరోజు ఆకస్మిక ప్రయాణాలుంటాయి. రుణ ప్రయత్నాలు కొనసాగుతుంటాయి. కుటుంబ పరంగా ఒత్తిళ్లు తగ్గిపోయి ప్రశాంతంగా ఉంటారు. వృత్తి వ్యాపారాల్లో అనుకూల ఫలితాలు ఏర్పడుతుంటాయి. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి తులసీ దళములతో పూజించటం, అలాగే పసుపు రంగు పుష్పాలతో అర్చన నిర్వహించటం మంచిది.
మీనరాశి వాళ్లకు నూతన పరిచయాలు ఏర్పడుతుంటాయి. శుభవార్తలు అందుతుంటాయి. వ్యవహారిక విషయాలు కలిసి వస్తాయి. ఆకస్మిక ధనలాభం కూడా ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో, ఉద్యోగ విషయాల్లో గతం కంటే మెరుగైనటువంటి ఫలితాలు ఏర్పడతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ రామార్చన నిర్వహించటం, పేదవారికి అన్నదానం చేయటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.